Anamika వర్షంలో కష్టపడి ఇంటికొచ్చిన వాళ్ళ అత్తామామకి మటన్ బిర్యానీ తయారు చేస్తుంది. దాన్ని తీసుకొచ్చి ఒక చోట పెడుతుంది. ఇంతలో తన స్నేహితురాలు శాంతి అక్కడికొస్తుంది.
ఏంటనామిక, వర్షంలో ఏదో వంట చేస్తున్నావు, మా ఇంటి దాకా వాసన వస్తుంది, అందుకే ఇక్కడికొచ్చాను. ఏం చేసావేంటి? మా అత్తయ్య మామయ్య రాక రాక ఇంటికొచ్చారు, అందుకే వాళ్ళకి మా ఆయన సినిమాకి తీసుకెళ్లాడు. వాళ్ళొచ్చేలోపు మటన్ బిర్యానీ చేశాను. బ్రహ్మాండం, నువ్వు చేసిన వంట అయితే అసలు వంక కూడా పెట్టాల్సిన అవసరం లేదు. కూర్చో, వడ్డిస్తాను, తిని రుచి చూసి ఎలా ఉందో చెప్పాలి. ఇప్పుడేం వద్దులే అనామిక, ఊరికే ఇంటివైపు వెళ్తూ వెళ్తూ పలకరిద్దామని వచ్చాను
అంటూ కొద్దిసేపు మాట్లాడుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది శాంతి. శాంతి సరాసరి తన ఇంటికి వెళ్తుంది. ఇక శాంతి అత్తగారు కాంతమ్మ,
ఏంటే ఉట్టి చేతులతో ఊపుకుంటొచ్చావు? అనామిక ఏం చేసిందో తీసుకురమ్మని చెప్పాను కదా. అత్తయ్య, వాళ్ళింటి పరిస్థితి మనకు తెలుసు కదా. పాపం వాళ్ళ అత్తయ్య మామయ్య వచ్చారని మటన్ తీసుకొచ్చి బిర్యానీ చేసిందట. తను చేసిందంటే ఖచ్చితంగా అప్పు తీసుకుని చేస్తుంటది. పాపం నిన్నాళ్ళకి వాళ్ళు తృప్తిగా భోజనం చేస్తారు కదా అని నేనేమీ తీసుకురాలేదు అత్తయ్య. అబ్బా, బిర్యానీ చాలా బాగుంటది, కావాలంటే తనకు డబ్బులివ్వు, తను చేసిన వంట అద్భుతంగా ఉంటది. ఇదిగో ఈ 500 రూపాయలు ఇచ్చైనా సరే బిర్యానీ తీసుకురా
అని అనటంతో శాంతి చాలా కోపంగా ఆ డబ్బులు తీసుకొని మళ్లీ అనామిక ఇంటికి గొడుగేసుకుని బయలుదేరుతుంది.
ఏంటో మా అత్తగారికి తిండిపిచ్చి, ఇలా చేస్తే నేను అందరి ముందు తక్కువ అయిపోతాను. ఏం చేద్దాం, అంత నా కర్మ
అనుకుంటూ శాంతి వెళ్తుంది. తను అనామిక ఇంటికి వెళ్లే సమయానికి అనామిక ఏడుస్తూ కింద పడిన బిర్యానీ మొత్తం శుభ్రం చేస్తూ ఉంటుంది. అది శాంతి చూస్తుంది.
అయ్యయ్యో, ఏం జరిగిందనామిక? బిర్యానీ అంత నేలపాలయ్యిందేంటి? నేను అలా బయటకు వెళ్ళానో లేదో, ఎక్కడి నుంచి వచ్చిందో మా ఐదారి కుక్క బల్ల మీద ఉన్న గిన్నెను లాగినట్టుంది, మొత్తం అంతా కింద పడిపోయింది
అంటూ ఏడుస్తూ చెప్పటంతో శాంతి చాలా జాలిగా,
బాధపడకనామిక, బాధపడకుండా ఏం చేయాలి? ఇంటికొచ్చిన వాళ్ళకి నేనేం పెట్టాలి? పైగా డబ్బులు లేకపోతే మటన్ కొట్టే మస్తాన్ బాయ్ దగ్గర అప్పు తీసుకొచ్చాను. ఆయనకి నా పరిస్థితి తెలుసు కనుక మటన్ ఇచ్చి సరుకుల కోసం డబ్బులు ఇచ్చాడు
అంటూ చాలా బాధపడుతూ చెప్తుంది.
నాకు నీ పరిస్థితి ఏంటనేది పూర్తిగా అర్థమైంది. నువ్వేం బాధపడకుండా నాతో పట్రా
అని అనటంతో తను సరే అని తనతో పాటు వస్తుంది. ఇక వాళ్ళు సరాసరి మటన్ షాప్ దగ్గరికి వెళ్తారు. ఏమన్నా కావాలా అనామిక?
లేదులేన్నా, నాకు తోడుగా వచ్చింది. 1 కేజీ మటన్ ఇస్తావా?
ఇస్తానమ్మా, మటన్ రేటు కూడా తగ్గింది, కేవలం కేజీ 600
సర్లేన్నా, 500 రూపాయలున్నాయి నా దగ్గర, ఈసారి వచ్చినప్పుడు 100 ఇస్తాను
అని అనటంతో ఇవ్వకపోయినా పర్వాలేదులే అని చెప్పి అతను వాళ్ళకి కేజీ మటన్ కొట్టిస్తాడు. వాళ్ళ తీసుకుని అక్కడి నుంచి కిరాణా షాప్కి వెళ్తారు. అక్కడ ఉన్న రమ్య అనే అమ్మాయి,
ఏంటి శాంతి, ఏం కావాలి? రమ్య, అనామికకేం కావాలో మొత్తం ఇవ్వు, ఖర్చు మొత్తం మా అత్తగారి ఖాతాలో రాసేయి.
అందుకు రమ్య సరే అని తనకు కావాల్సిన సరుకులన్నీ ఇప్పించి అవి తీసుకుని అక్కడి నుంచి ఇద్దరు వెళ్ళిపోతారు. ఇంటికొచ్చిన తర్వాత anamika చాలా బాధగా
శాంతి, నువ్వు చేసిన మేలు నేనెప్పటికీ మర్చిపోలేను. నా మనసులో అది చేయకూడదని అనిపించినా ఇక తప్పడం లేక నేను నీ సహాయం పొందాను
అంటూ బాధపడుతుంది. ఆ మాటలు విన్న శాంతి,
నువ్వు దాని గురించి అసలు ఆలోచించుకో. వర్షం కూడా తగ్గింది, త్వరగా వంట మొదలుపెట్టు. అలాగే నువ్వేమనుకోకుండా మా అత్తగారికి కొంచెం బిర్యానీ ఇచ్చావంటే చాలు.
అందుకు anamika
అయ్యో, ఎందుకలా అంటావు? నువ్విచ్చింది నీకే తిరిగి ఇవ్వడంలో నాకు సంతోషంగానే ఉంటుంది, కానీ దుఃఖం ఎందుకు ఉంటుంది?
అని anamika అంటుంది. ఇక anamika వంట చేయటం మొదలు పెడుతుంది. తను చాలా హడావిడిగా బిర్యానీ తయారు చేస్తుంది. వంట పూర్తయిపోయిన తర్వాత
అబ్బా, వాసన చూస్తుంటేనే అద్భుతంగా ఉంది. కొంచెం ఇస్తే నేను తీసుకెళ్ళిపోతాను.
anamika వెంటనే కొంచెం బాక్సులో పెట్టి ఆమెకిస్తుంది. అది తీసుకొని తను ఇంటికి వెళ్తుంది. వాళ్ళ అత్తగారికి ఇస్తుంది.
ఏంటి ఇంత సమయం పట్టింది? ఏముంది అత్తయ్య, వాళ్ళ దగ్గర బిర్యానీ అయిపోయింది. మళ్ళీ మన కోసమని సరుకులన్నీ తెప్పించి బిర్యానీ చేయించింది. మన కోసం చేస్తే కొంచెమే తీసుకొచ్చావేంటి? మొత్తం మనకే తీసుకురావాలి కదా. నేను తిన్నానులే అత్తయ్య, పైగా నాకు తెలిసిన వాళ్ళందరూ కనిపించారు. వాళ్ళందరికీ అరిటాకుల్లో విస్తరేసి మరీ భోజనం పెట్టొచ్చాను, అందుకే లేట్ అయింది. నీ పేరు చెప్పుకునేలా చేశానులేండి.
ఆ మాటలు విన్న కాంతమ్మ,
ఇదంతా నువ్వెందుకు చెప్తున్నావు? ఎందుకు చేసావో నాకేం అర్థం అవ్వట్లేదు.
ఇక శాంతి ఏదో ఒకటి చెప్పి కొంచెం ఆమెని అయోమయ స్థితిలో పడేస్తుంది. ఆ సరుకుల గురించి కూడా చెప్పేస్తుంది. ఆ మాటలు విన్న కాంతమ్మ,
సరే సర్లే, దాని గురించి వదిలిపెట్టు, ప్రశాంతంగా తింటాను.
అని చెప్పి బిర్యానీ తిని చాలా అద్భుతంగా ఉంది అంటూ వెళ్ళి ప్రశాంతంగా నిద్రపోతుంది. ఇక ఇదంతా ఇలా ఉండగా అక్కడ anamika అత్తగారు, మామగారు, భర్త ముగ్గురూ తిరిగి ఇంటికి చేరుకుంటారు. వాళ్ళు రావటంతోనే anamika వాళ్ళకి భోజనం వడ్డిస్తుంది. అది తిన్న వాళ్ళందరూ అద్భుతంగా ఉంది, మహాద్భుతంగా ఉంది అంటూ మెచ్చుకుంటూ ఉంటారు.
చాలా అద్భుతంగా చేసావమ్మా బిర్యానీ.
నిజంగా anamika చాలా అద్భుతంగా ఉంది, చాలా అంటే చాలా చాలా బాగుంది తెలుసా అని అంటూ ఉండగా మామగారు కూడా తనని మెచ్చుకుంటారు. ఇక అదంతా విన్న anamika తన మనసులో
ఇదంతా శాంతి పుణ్యమే, లేదంటే వీళ్ళు రోజు పస్తులుండేవాళ్ళు. దేవుళ్లాగా శాంతి వచ్చి పుణ్యం కట్టుకుంది
అంటూ తనలో తాను అనుకుంటూ ఉంటుంది. కొంచెం సమయం గడిచిన తర్వాత anamika భోజనం చేసి శాంతి దగ్గరకు వెళ్లాలని నిర్ణయించుకొని తన ఇంటికి వెళ్తుంది. అక్కడికి వెళ్లే సమయానికి శాంతి చనిపోయిన వాళ్ళ అత్తగారి ముందు కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. అది చూసిన anamika ఆశ్చర్యపోతుంది.
శాంతి, అసలేం జరిగింది? ఎలా జరిగింది? ఉన్నట్టుండేంటి ఇలా జరిగింది? నువ్విచ్చిన బిర్యానీ తిని కాసేపు వెళ్ళి విశ్రాంతి తీసుకుందని చెప్పింది. అంతే, ఇక లేగోలేదు
అని ఏడుస్తూ ఉంటుంది శాంతి. ఆ మాటలు విన్న anamika,
నేను చేసిన బిర్యానీ తినటం వల్ల చనిపోయిందా? అయ్యో దేవుడా, నేను అనవసరంగా బిర్యానీ చేశాను. మా ఇంట్లో వాళ్ళకు కూడా పెట్టాను. వాళ్ళ పరిస్థితి ఏంటో నాకు అర్థం అవట్లేదు.
శాంతి, anamika ఏడుస్తూ అత్తగారి గుండెల మీద బాదుతూ ఉంటారు. అప్పుడు ఆమె ఒక్కసారిగా పైకి లేస్తుంది.
ఏమైంది నాకు? ఇప్పుడు దాకా నేనేమైపోయాను?
ఆ మాట వినగానే వాళ్ళందరూ గట్టిగా ఊపిరి పీల్చుకుంటారు.
అమ్మ పిన్ని, ఎంత భయపడ్డానో తెలుసా? నేనిచ్చిన బిర్యానీ తిని చచ్చిపోయిందని నా మీద ఎంత పెద్ద నింద పడుతుందోనని భయపడ్డాను. కాని నువ్వు బ్రతికి నన్ను బ్రతికించావు
అంటూ జరిగిన విషయం అంతా చెప్తుంది. ఆ మాట విన్న కాంతం పెద్దగా నవ్వుతూ,
నేనప్పుడే ఎట్టపోతాను, ఇంకా నీ చేతి బిర్యానీ తినే అవకాశం మళ్ళీ మళ్ళీ ఉన్నప్పుడు.
ఆ మాట అనగానే అందరూ నవ్వుకుంటారు. ఇక కొంత సమయం తర్వాత anamika తిరిగి ఇంటికి వస్తుంది. 2 రోజులు గడిచాయి. anamika అత్త మామ ఊరి నుంచి వెళ్ళిపోయిన తర్వాత భార్యాభర్తలిద్దరూ ఎప్పట్లాగే కూలి పని చేస్తూ వెళ్తారు. ఆ సమయంలోనే కాంతమ్మ anamika వాళ్ళ ఇంటికి వెళ్తుంది. వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. చాలా సమయం తర్వాత anamika వాళ్ళు అక్కడికి వస్తారు. వాళ్ళని చూసిన కాంతమ్మ,
మీకోసం ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నానో తెలుసా? anamika, నీకొక మంచి శుభవార్త చెప్పాలి. ఏంటి పిన్ని ఆ శుభవార్త? మా ఇంటి పక్కన పెద్ద బంగ్లా ఉంది కదూ, అదే వాళ్ళు అమెరికాలో ఉంటారు. వాళ్ళు రేపు హైదరాబాద్కు వచ్చారంట. రేపు ఇక్కడికి కూడా వస్తామంటున్నారు. 2-3 నెలలు ఇక్కడే ఉంటారంట. వాళ్ళకి వంట చేయడానికి వంట అమ్మాయి కావాలన్నారు. జీతం 25,000 ఇస్తారంట. ఇంకొక 5,000 అడిగినా ఇస్తామంటున్నారు. వాళ్ళ దగ్గర డబ్బు బాగానే ఉందిలే. వాళ్ళు అలా అడగగానే నాకు నువ్వే గుర్తొచ్చావు అమ్మాయి. నువ్వు వంట బాగా చేస్తావు కదా, ఏమంటావు?
తప్పకుండా వస్తుందత్తా, నేను పంపిస్తానులే, ఆ 30,000 ఏదో ఇప్పించు, కేవలం వంట చేసి రావటమే కదా
అవును బాబు, వంట చేసి వచ్చేయడమే.
అని అనటంతో తను సరే అంటాడు. కాంతమ్మ కూడా సరే అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. 30,000 రూపాయలంటే మామూలు విషయం కాదనామిక. 3 నెలలు అక్కడ పనిచేసి ఆ వచ్చిన డబ్బుతో నువ్వేదైనా వ్యాపారం పెట్టుకోవచ్చు తెలుసా, మనం ఆ వ్యాపారంతో బాగా బ్రతకొచ్చు అని anamika ఒప్పుకుంటుంది.
సరేనండి
ఇక మరుసటి రోజు ఉదయం ఆ ఇంటికి వెళ్తుంది. ఆ బంగళాలో ఒక ముసలమ్మ వాళ్ళ కొడుకు కోడలు ఉంటారు.
కాంతమ్మ గారు మీ గురించి అన్నీ చెప్పింది anamika గారు. మీరు 30,000 జీతమిస్తారని కూడా చెప్పింది. అది మీకు సమ్మతమే కదా? ప్రతి నెల అడ్వాన్స్ లాగా ముందిస్తాం, సరేనా
అని అనటంతో తను సరే అంటుంది. ఇక ఆ రోజు నుంచి anamika వాళ్ళ ఇంట్లో వంట చేస్తూ ఉంటుంది. అలా ఇంట్లో ఉన్న అమృత రాజేష్లకు మంచి నమ్మకం ఏర్పడుతుంది anamika మీద. అక్కడే ఉన్న ముసలమ్మ రాధమ్మని కూడా చాలా ఆప్యాయంగా పలకరిస్తూ తమకు కావాల్సినవన్నీ వండి పెడుతూ ఉంటుంది anamika. కొన్ని రోజులు గడిచాయి. అప్పుడు రాధమ్మ ఒకరోజు రాజేష్తో,
చూడు బాబు, ఆ అమెరికా వాతావరణంలో ఉండలేకపోతున్నాను. anamika చాలా మంచి అమ్మాయి కదా, నన్ను బాగా చూసుకుంటది. నేను ఇక్కడే ఉండాలని నిర్ణయించుకున్నాను. మరి మీరేమంటారు?
వాళ్ళకి ఏమాత్రం ఆలోచించకుండా మీ ఆరోగ్యమే మాకు కావాలి, మీరు అక్కడున్నప్పుడు ఇక్కడున్నప్పుడు ఎలా ఉన్నారో మాకు బాగా అర్థమైంది, ఇక్కడున్నప్పుడే చాలా బాగా యాక్టివ్గా ఉంటున్నారు, మేం కూడా ఇక్కడే మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళాలని అనుకుంటున్నామని చెప్తారు. ఇక anamika ఆమె భర్త ఇద్దరిని ఈ ఇంట్లోనే ఉండమని చెప్తామని కొడుకు కోడలు రాధమ్మకి చెప్పటంతో రాధమ్మ కూడా చాలా సంతోషపడుతుంది. ఇక ఆ విషయాన్ని అనామికతో కూడా చెప్తారు
నా భర్తతో మాట్లాడి చెప్తానండి
అని anamika అంటుంది. ఇక వెంటనే రమేష్ని పిలిపిస్తారు. వాళ్ళతనితో మాట్లాడగా అతను కూడా ఒప్పుకుంటాడు. ఇక అప్పట్నుంచి వాళ్ళు కూడా ఇంట్లోనే ఉంటారు. అమృత శేఖర్ ఇద్దరు కొన్నాళ్ళకి అమెరికా వెళ్ళిపోతారు. anamika రాధమ్మని చూసుకుంటూ ఆ ఇంట్లో సంతోషంగా ఉంటుంది. కాంతమ్మ చూపించిన చిన్న పనితో anamika కష్టాలు తీరిపోతాయి. అందుకు anamika కాంతమ్మకి కృతజ్ఞతలు చెప్పుకుంటుంది.
ఇదంతా నీ మటన్ బిర్యానీ పుణ్యమే. నాకు కృతజ్ఞతలు బదులు మటన్ బిర్యానీ చేసి పెట్టమ్మాయి.
అని అనగానే
తప్పకుండా పిన్ని
అని అంటుంది anamika. ఇక తనకు కావాల్సిన బిర్యానీ కూడా అందిస్తుంది. ఈ విధంగా అటు కాంతమ్మ ఇటు anamika ఇద్దరూ ఆనందపడతారు. ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Sharada తన చిన్న కొడుకు శ్రీనుకి పెళ్లి చెయ్యాలని ఎప్పటినుంచో అనుకుంటూ ఉంటుంది. అలా ఒక మంచి సంబంధం కుదరటంతో శ్రీనుకి ఘనంగా పెళ్లి చేస్తుంది. కొత్త కోడలు అంజలి ఆ ఇంట్లోకి అడుగుపెట్టడంతో శారదకు చెప్పలేనంత ఆనందం కలుగుతుంది. శారద ఆనందాన్ని చూసి తన భర్త ప్రసాదు, కొత్త కోడలు రావటంతోనే నీ మొహం వెలిగిపోతుందే, నిన్నెప్పుడు ఇంత ఆనందంగా చూడలేదు శారదా.
ఇప్పటి వరకు జరిగింది చాలు, ఇకపై చూడండి ఏం జరుగుతుందో. పాత కోడలు పద్ధతి నాకు అస్సలు నచ్చటం లేదు. అందరూ anamika గురించే మాట్లాడుకుంటున్నారు. ఈ ఇంటికి దొరికిన ముత్యం అంట మీ పెద్ద కోడలు anamika. ఆవిడ ఈ ఇంటికి వచ్చాక మన ఇంటి పరిస్థితే మారిపోయిందంట. అంటే మనం దేనికి పనికిరానట్ట. ఒక్కొక్కరు ఒక్కోలా మాట్లాడుతుంటే నేను భరించలేకపోతున్నాను.
అందుకని ఇప్పుడేం చేద్దామనుకుంటున్నావు?
ఏం చేస్తానో చూస్తూ ఉండండి, మీకే తెలుస్తుంది. అయినా నేనేం చెయ్యాల్సిన పనే లేదు. కొత్త కోడలొచ్చిందిగా, ఇక ఇంట్లో చాలా జరగబోతున్నాయి, చూస్తూ ఉండండి.
అంటే ఏంటే, వాళ్ళిద్దరికీ గొడవలు పెడదాం అనుకుంటున్నావా ఏంటి?
అయ్యో, నేనేం చెయ్యనండి, మీరే చూస్తారుగా.
అలా శారద చెప్పటంతో ప్రసాద్ ఆశ్చర్యపోతాడు. ఇక పెళ్ళైన మరుసటి రోజు నుంచి కొత్త కోడలు అంజలి హవా మొదలవుతుంది. వంటింట్లో వంట చేస్తున్న anamika దగ్గరకు వెళ్ళి,
అక్కా, ఏం కూరొండుతున్నావు? అరే, ఆ ముద్దపప్పు చేస్తున్నావా? అది నాకు అస్సలు నచ్చదు.
ఇంకేం వండమంటావు? నీకు నచ్చింది చెప్పు, చేస్తాను.
చికెన్ ఫ్రై, మటన్ పాయ అవి చెయ్యక్కా. అలాగే చేపలతో కూడా ఏదైనా వండు. ఇవన్నీ తింటుంటే నా సామిరంగా భలే ఉంటుంది.
నీకు తినడమంటే చాలా ఇష్టమనుకుంటా?
అంటే నన్ను తిండిపోతంటున్నావా?
అయ్యో, అలా అనలేదు. నువ్వు చెప్పేది చూస్తుంటే నీకు మాంసాహారం ఎక్కువగా ఇష్టమున్నట్టుంది. సరేలే, నీకోసం నువ్వు అడిగినవన్నీ చేసి పెడతాను, నువ్వెళ్ళు.
అలాగే అక్కా.
అలా అంజలి వంటగది నుంచి వస్తూ ఉంటుంది. ఇక బయటే ఉన్న శారద దగ్గరికి అంజలి వెళ్ళగానే,
ఏంటమ్మా, తనేదో అంటుంది, నిన్నేమి ఇబ్బంది పెట్టట్లేదు కదా?
అదేం లేదత్తయ్యా, నేను కొన్ని వంటలు చేయమని చెప్పాను, చేస్తానందంతే. ఇకపోతే నేను వెళ్ళి కాస్త తయారై వస్తాను.
తొందరగా రా అమ్మా, అందరం కలిసి తిందాం.
ఏంటి కలిసి తినాలా? నా వల్ల అస్సలు కాదు. నాకెప్పుడూ అందరితో కలిసి తినటం ఇష్టముండదు. అయినా మీరు తినేసేయండి, నేను తర్వాత తింటాను.
అలా అంజలి చకచకా చెప్పేసి అక్కడి నుంచి వెళ్తుంది. ఇక అంజలి అలా వెళ్ళిన తర్వాత శారద మొహం మాడిపోతుంది. ఏంటి శారద, మొహం అలా మార్చేశావు?
ఏంటోనండి, ఈ కాలం అమ్మాయిలు అస్సలు మాట వినట్లేదు. అందరూ కలిసి భోంచేస్తే ఆ ఆనందమే వేరు. ఈవిడ గారికి అది నచ్చదంట. చూస్తుంటే పెద్ద కోడలే మనల్ని చూసుకుంటుందని అనిపిస్తుంది. ఈ కొత్త కోడల్ని నమ్ముకుంటే అధోగతవుతుందనిపిస్తుంది.
మొత్తానికి భలే తెలుసుకున్నావు శారద. కొత్త కోళ్ళు కొత్త కోళ్ళు అని నిన్న ఏదేదో చెప్పావుగా. ఎన్ని పచ్చళ్ళు తిన్నా పాత ఆవకాయ పచ్చడే అందరికీ నచ్చుద్ది. అలాగే పాత కోళ్లే మనకు తగిన విధంగా ఉంటుంది. అలా ప్రసాదు శారదలు మాట్లాడుకుంటూ ఉండగా అక్కడికి అందంగా తయారై మోడ్రన్ బట్టలు వేసుకుని వస్తుంది అంజలి. కొత్త కోడలి వాలకం చూసి శారద షాక్ అయిపోతుంది.
ఏంటమ్మా ఆ బట్టలు? ఇంట్లో ఇలాంటివి వేసుకోకూడదు. నీకెవరూ చెప్పలేదా? వెళ్ళి బట్టలు మార్చుకోవెళ్ళు.
అరే అత్తయ్య, ఇలా నియమాలు పెడుతున్నారేంటి మీరు? ఇలాంటివి నాకు అస్సలు నచ్చవు. పెళ్లి కాకముందు ఎలా ఉన్నానో ఇప్పుడు కూడా అలాగే ఉంటాను. దానిలో తప్పేముంది?
చూడమ్మా, మాది పద్ధతి గల కుటుంబం. ఇక్కడ ఇలాంటి మోడ్రన్ బట్టలు ఎవ్వరూ వేసుకోరు.
వేసుకోకపోతే వేసుకోకండి, నేను మాత్రం వేసుకుంటాను.
అలా అంజలి చెప్పటంతో శారదకు ఒళ్ళు మండుతుంది. ఇక అంజలి తినటానికి కూర్చోగానే anamika తాను వండినవన్నీ తీసుకొచ్చి వడ్డిస్తుంది. అక్కడున్న వారినెవ్వరినీ పట్టించుకోకుండా అంజలి ఒక్కతే తింటుంది. తన కోసం వండినవన్నీ చిల్లి గవ్వ కూడా మిగిల్చకుండా తినేస్తుంది.
వామ్మో వామ్మో, అది కడుపా చెరువా? అలా తింటున్నావేంటే? ఎప్పుడు తినని దానిలా మొత్తం నువ్వే తినేశావు. ఇంట్లో వాళ్ళు కూడా ఉన్నారని వాళ్ళకి కూడా కాస్త ఉంచుదామని నీకు అనిపించలేదా?
ఆ ఆస్తిపాస్తుల్ని చూసేగా నువ్వు నీ కొడుక్కిచ్చి పెళ్లి చేసింది. ఇప్పుడు అనుభవించు, ఇంక చేసేదేమీ లేదు.
మీరు కూడా ఏంటండి ఇలా మాట్లాడుతున్నారు? కొత్త కోడల్ని దారిలో పెట్టాలి.
అలా శారదా ప్రసాదులు మాట్లాడుకుంటూ ఉండగా anamika మధ్యలో కల్పించుకొని,
అత్తయ్య, మీకు భోజనం వడ్డించమంటారా? మేం తర్వాత తింటాం, నువ్వు తినేసేయమ్మా. నేను కూడా మీతోనే తింటానత్తయ్యా. అందరం కలిసి ఒకేసారి భోంచేద్దాం. మీరు తినాలనుకున్నప్పుడు పిలవండి
అంటూ anamika తన గదిలోకి వెళ్తుంది. అనామికని చూసి శారద సంతోషపడుతుంది.
బహుశా ఇందుకేనేమో అందరూ అనామికాని ఇష్టపడేది. ఎప్పుడూ ఒదిగుంటుంది, ఆనకువగా ఉంటుంది, పద్ధతిగా మాట్లాడుతుంది. కోపమనేదే ఇప్పటి వరకు చూపించలేదు. నిజంగా పాత కోడలు బంగారం అండి.
మరి అలాంటి కోడల్ని పట్టుకుని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడావు గదే.
ఏం చేయమంటారండి, అందరూ అనామికాని మెచ్చుకుంటూ ఉంటే నాకు అస్సలు సహించట్లేదు.
అందుకేనే ఆడాళ్ళకెప్పుడూ ముక్కుపైనే కోపం, మోహంలో ద్వేషం ఉంటుంది అంటారు. ఒక ఆడదాన్ని చూసి మరో ఆడది ఖచ్చితంగా ద్వేషిస్తుంది, అసూయపడుద్ది. అది ఎప్పుడూ జరిగే విషయమే కదా. మా మగాళ్ళకేం ఇలా విని అలా వదిలేస్తాం, మళ్ళీ చేతులు కలిపి సంతోషంగా మాట్లాడుకుంటాం. కానీ మీరలా కాదే.
అదేనండి మాకున్న శాపం. ఈ కొత్త కోడల్ని ఇలాగే వదిలేస్తే ఏదేదో చేసేలా ఉంది. వెంటనే నేనేదో ఒకటి చెయ్యాల్సిందే.
అలా అనుకున్న శారద 2 రోజులు బాగా ఆలోచిస్తుంది. ఒక నిర్ణయానికి వస్తుంది. ఆ రోజు రాత్రి anamika రమేష్ని పిలుస్తుంది. అలాగే అంజలి శ్రీనుని కూడా పిలుస్తుంది. వారి ముందు,
నేను బాగా ఆలోచించాను. ఇకపై కోడళ్ళిద్దరూ వేర్వేరుగా వంటలు చేసుకుంటే బావుంటుందనిపిస్తుంది. రేపటి నుండి వంటగదిలో 2 పొయ్యిలుంటాయి. వాటిలో వేడివేడిగా వంటలు చేసుకోండి.
అయ్యో అత్తయ్య, విడిగా ఎందుకు? ఇప్పుడు బానే ఉందిగా.
ఇప్పుడేం బాగోలేదమ్మా. రోజూ అనామికనే వంటలు చేస్తుంది. నువ్వు తినడం తప్ప ఇంకేం చెయ్యట్లేదు. పైగా నువ్వు రోజూ మాంసాహారమే తింటున్నావు. మాంసం వారంలో ఒక్కసారి తింటే బావుంటుంది. కానీ ఇలా రోజూ తింటే అదే మన ఆరోగ్యాన్ని నాశనం చేసేదవుతుంది.
మొదటి నుండి చూస్తున్నాను, మీరు మాట్లాడేదేది బావుండటం లేదత్తయ్యా. ప్రతి విషయంలో నాకు నియమాలు పెడుతున్నారు. ఇలా నిబంధనల మధ్య ఉండాలంటే కష్టం. నా పుట్టింటికెళ్ళిపోతాను నేను.
అరే ఏంటమ్మా నువ్వు, అంతా నీ ఇష్టమేనా? మొగుణ్ణి వదిలేసి పుట్టింటికి ఎలా వెళ్తావు?
స్వేచ్ఛ లేని చోట ఉండాల్సిన అవసరం నాకు లేదు. అంతగా అయితే నేను విడాకులు కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను.
అంజలి అలా అనటంతో శారదకు కోపం తన్నుకొస్తుంది. ఇక అందరి ముందు ఏమీ మాట్లాడకుండా అలా ఉండిపోతుంది. ఇక అప్పుడే anamika కల్పించుకొని,
అమ్మా అంజలి, నువ్వెక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు. ఇది నీ ఇల్లు. నిన్నెవ్వరూ వెళ్ళమని చెప్పే హక్కు లేదు. ఇకపోతే 2 పొయ్యిలొద్దత్తయ్యా, నేనే వంట చేస్తాను. అమ్మా అంజలి, ఇక నువ్వెళ్ళమ్మా, వెళ్ళు.
అలాగే అక్కా.
అంటూ అంజలి తన గదిలోకి వెళ్తుంది.
ఇక శారద తన పెద్ద కోడలు అనామికని చూసి,
ఏంటమ్మా తనిలా చేస్తుంటే చూస్తూ ఎలా ఊరుకునేది? నువ్వు తనకి వత్తాసు పలుకుతున్నావు. నీకు తను చేసే పనులు మంచివనిపిస్తున్నాయా? అత్తయ్యా, ఏదైనా సరే ముందు చెప్పి చూడాలి. అర్థమయ్యే రీతిలో చెప్తే అందరూ వింటారు. ఇక రేపటి నుండి తననేమీ అనకండి, నేను చూసుకుంటాను
అంటూ తన అత్తగారు శారదకు anamika సర్ది చెప్తుంది. ఇక ఆ మరుసటి రోజు వంట చేసే సమయంలో అంజలి అక్కడికొస్తుంది.
అంజలి, మనం ఒకసారి గుడికి వెళ్ళొద్దాం.
అలాగే అక్కా, నీతో ఎక్కడికైనా రావాలనిపిస్తుంది. వెళ్దాం పదా.
అలా అనామికతో పాటు అంజలి గుడికి వెళ్తుంది. వెళ్లే దారిలో అందరూ మోడ్రన్ బట్టల్లో ఉన్న అంజలిని చూసి నవ్వుతూ ఉంటారు. ఇక ఇంటికొచ్చిన తర్వాత,
చూడమ్మా, మనమేదైనా తప్పు చేస్తున్నామని తెలిస్తే అందరూ మనల్ని పిచ్చి వాళ్ళలా చూసి నవ్వుకుంటారు. నువ్వు వేసుకునే బట్టలు ఇక్కడ వేసుకోవాల్సినవి కావు. అందుకే వాళ్ళు నిన్ను చూసి నవ్వుకున్నారు. కాబట్టి నువ్విక్కడున్నన్ని రోజులు మంచి బట్టలు వేసుకోవటం అలవాటు చేసుకోవాలి.
అలాగే అక్కా.
ఇంకో విషయం, నువ్వు మీ అమ్మా నాన్నలకి గౌరవం ఇస్తావా ఇవ్వవా?
ఇస్తాను.
అలాగే మనకు అత్తమామలు కూడా అమ్మా నాన్నలతో సమానం. వాళ్ళు వాళ్ళకి కూడా గౌరవం ఇవ్వటం అలవాటు చేసుకోవాలి. అమ్మా నాన్నల దగ్గర కొన్నాళ్లపాటే ఉంటాం. అదే అత్తమామల దగ్గర అయితే ఇంకా ఎక్కువ రోజులుంటాం. కాబట్టి వాళ్ళని గౌరవించి వాళ్ళకే కష్టం రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనపై ఉంది.
anamika చెప్పే ఒక్కో మాట అంజలి మనసుకి బాగా తాకుతుంది. తనలో మార్పు మొదలవుతుంది. ఆ మరుసటి రోజు నుంచి మోడ్రన్ బట్టలు వేసుకోవటం మాని చీరలు కట్టుకోవటం మొదలుపెడుతుంది. ఇక వంటింట్లోకి వెళ్లి అనామికకు సాయం చేస్తుంది.
అక్క, ఇకపై వారంలో ఒకసారి మాత్రమే మనం మాంసాహారం చేసుకుందాం.
చాలా చక్కని నిర్ణయం తీసుకున్నావంజలి. మాంసం కంటే మన ఆకుకూరల్లోనే పోషకాలు ఎక్కువ ఉంటాయి.
నాకు కూడా వంట చేయటం నేర్పించక్కా, నేనిప్పటి వరకు వంటే చేయలేదు.
ఓ, అందుకేనా ఆ రోజు అత్తయ్య ఇంకో పొయ్యి పెడతానంటే భయపడ్డావు. ఇక నువ్వు భయపడాల్సిన పని లేదు. నేను నీకు వంటలు ఎలా చేయాలో నేర్పిస్తాను.
అలా అంజలికి anamika వంటలు ఎలా చెయ్యాలో నేర్పుతుంది. కొద్ది రోజుల్లోనే అంజలిలో మార్పొస్తుంది. కొత్త కోడలిలో మార్పు రావటం చూసి శారద చాలా సంతోషిస్తుంది.
ఏవండి, పాత కోడలు కొత్త కోడల్ని పూర్తిగా మార్చేసింది చూసారా?
అందుకే అందరూ అనామికని అంతలాగా ఇష్టపడేది. ఆ వినయం, విధేయత, ప్రేమ, గౌరవం అన్నీ కలగలిపి లక్షణంగా ఉంటుంది.
అందుకేనండి నా పాత కోడల్ని చూస్తే నాకు అసూయ. నేనెందుకు అలాంటి కోడలిగా ఉండలేకపోయానా అని అప్పుడప్పుడు అలా అనిపిస్తుంది.
అలా శారద తన ఇద్దరు కోడలని చూసి మురిసిపోతుంది. ఇక ఆ కుటుంబంలో ఏ సమస్య రాకుండా చూసుకుంటూ అందరినీ సంతోషంగా కాపాడుకుంటూ ఉంటుంది anamika. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.